జోహార్ జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి.
జోహార్ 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 జోహార్.
సాధిస్తాం సాధిస్తాం సీతారాం ఏచూరి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సీతారాం ఏచూరి ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.
జోహార్ జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్ అమర వీరులకు.
జోహార్ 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 జోహార్. ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండాని ముద్దాడిన వాళ్ళురా. కర్ర సంకన కవలం ఊరువాడా తిరిగిన వాళ్ళు, తిరిగిన వాళ్ళు, తిరిగిన వాళ్ళు, చేతిలో కంచం, చేతిలో కర్ర, చంకన కర్రలు, ఊరువాడా తిరిగిన వాళ్ళు, ఊరువాడా గారు జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం సాధిస్తాం సీతారాం గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. సీతారాం ఏచూరి గారు నిన్న మూడున్నర గంటలకు ఢిల్లీ ఎయిమ్స్లో తుది శ్వాస విడిచారు. ఆయన లేనటువంటి లోటు ఈరోజు సిపిఎం పార్టీకే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు కూడా తీరని లోటు.
కొంచెం జరగను, జరగను, ముందుకు రానా రానా ఏం వచ్చి వచ్చి ఏం కాదు రానా.
ఆయన విద్యార్థి దశ నుండి విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారు.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు ఢిల్లీలోని జేఎన్యు వీసీగా పని ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఆమె రాజీనామా చేసేంత వరకు పోరాటం చేసి ఆమె చేత రాజీనామా చేయించారు. అదేవిధంగా ఆయన పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఆల్ ఇండియా కార్యదర్శిగా ఆయన మూడు పర్యాయాలు పనిచేస్తూ నిన్న ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన లేనటువంటి లోటు తీరందని చెప్పేసి మేము భావిస్తూ ఆయనకి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఈ భారతదేశంలో వామపక్షవాదిగా అనేక ఉద్యమాలని ముందుకు తీసుకొని పోయి అన్ని సోషలిస్ట్ పార్టీలని, అదేవిధంగా వామపక్ష పార్టీలని ఒక వేదిక మీద తెచ్చి ఒక వేదిక మీదుగా ప్రజలకు అండదండగా ఉండాలని చెప్పని చెప్పినటువంటి మహాయోధుడు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి మన పక్కనే ఉన్నటువంటి నేపాల్లో ఏడు కమ్యూనిస్ట్ పార్టీలను ఒకటిగా చేసి అక్కడ రాజ్య పరిపాలన తోసేదానికి కూడా ఆయన ఆడ ప్లాన్ చేసి అక్కడ ఏడు పార్టీలను ఒకటిగా చేసి ఆడ వామపక్ష ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందంటూ ప్రథముడు అక్కడ ఏడు పార్టీలను ఒకటిగా చేసినటువంటి గనుడు సీతారాం ఏచూరి గారు. అలాగే ప్రపంచ దేశాల్లో అన్నింటిలో కూడా ఎక్కడ ఏదన్నా కూడా ఆ వేదిక మీదకి పోగలటువంటి శక్తిపరుడు. ఆ విధంగా ఆయన గుర్తింపున్నటువంటి ప్రపంచ నాయకుడుగా కూడా సీతారాం ఏచూరి గారు ఎదిగారు. ఎస్ఎఫ్ఐ నుంచి అదేవిధంగా అనేక వామపక్ష ఉద్యమాల నుంచి వచ్చి ఈరోజు సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి అవడమే కాకుండా మరో ఇతర సోదర కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా ఒక ఆశాజ్యోతిగా ఆయన నిలిచినటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉంది. కాబట్టి సీతారాం ఏచూరి గారు చనిపోవడం వామపక్షాలకి, అదేవిధంగా కార్మిక కర్షక వర్గానికి తీరని లోటు. అది ఈ లోటులు తీర్చేదానికి మా వంతు కూడా మేమందరం కూడా కంకణబద్ధులవుతామని చెప్పి ఈరోజు ప్రతిజ్ఞ చేస్తూ సీతారాం ఏచూరి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్నటి దినం మూడున్నర గంటలకి అమరులైనారు. వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. కార్మిక వర్గ పక్షపాతి, పోరాట యోధుడు, గొప్ప నాయకుడు, బహుభాష కోవిదుడు, అనేకమైనటువంటి భాషల్లో మాట్లాడగలిగినటువంటి వర్గ చైతన్యం కలిగినటువంటి వీరుడు. ఆయన ఈరోజు లేకపోవడం కష్టజీవుల ఉద్యమానికే తీరని లోటు. ఈ యొక్క లోటుని భర్తీ చేసేందుకు మేమందరం కూడా కంకణదారులు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రతిజ్ఞ పూనుతున్నాం. సీతారాం ఏచూరి గారు వారి తల్లిదండ్రులు మంచి ఉద్యోగాలు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఢిల్లీ కాకినాడ, కాకినాడ నుంచి ఢిల్లీ వెళ్ళి ఉద్యోగ బాధ్యతల్లో ఉన్న సమయంలో ఆయన విద్యార్థిగా జేఎన్యూలో చదువుతూ విద్యార్థి ఉద్యమంలోకి ఆకర్షితులై మంచి ఉద్యమ నాయకుడిగా, భారతదేశ ప్రధాన కార్యదర్శిగా కూడా ఎదగడమే కాకుండా ఇతర దేశాల్లో కూడా గుర్తింపు కలిగినటువంటి ఇంటర్నేషనల్ కమ్యూనిస్టు ఉద్యమంలో కూడా గుర్తింపు కలిగినటువంటి గొప్ప నాయకుడు. ఆయన ఈరోజు లేకపోవడం తీరని లోటు. ఈ సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా సానుభూతి తెలుపుతూ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.